హాయ్ అండి, మన jangareddygudem లో అల్లూరి సీతారామరాజు పార్క్ అయితే వచ్చాను. ఇప్పుడు ఇక్కడ వాతావరణాన్ని చూసేద్దామా? అల్లూరి సీతారామరాజు మున్సిపల్ పార్క్ అని రాశారు గోడ మీద. బయట బళ్ళు ఎక్కువ ఉన్నాయి, చాలా మంది వచ్చినట్టున్నారు. లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ గేటు మీద కొన్ని నియమాలు అయితే రాసున్నాయి. ఉదయం 5ంటి కాడ నుంచి 8:30 వరకు, అలాగే సాయంత్రం 4ంటి కాడ నుంచి 7:30 వరకు ఓపెన్ చేసి ఉంచుతారని రాసుంది. చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, చాలామంది ఉన్నారు. చిన్నపిల్లలు చాలా హ్యాపీగా ఆడుకుంటున్నారు. సండే హాలిడే కదా, jangareddygudem లో ఉన్న చిన్నపిల్లలందరూ కూడా ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఎక్విప్మెంట్స్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఓయ్ ఎలాడుతున్న పాప ఎలాడుతూనే ఉండాలి. ఇంకా ముందుకు వెళ్ళి చూద్దాం. అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం చాలా బాగా కట్టారు. ఇక్కడ వాటర్ ఫ్లోటింగ్ చాలా బాగుంది, చూడడానికి చాలా అందంగా ఉంది. ఇంకా ముందుకు వెళ్ళి చూద్దాం. ఇక్కడ పెద్దవాళ్ళు ఎక్సర్సైజ్ చేయడానికి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. ఎవరైనా లైవ్లో ఈ పార్క్ చూడని వారు చూడాలనుకుంటే సండే రండి. దూరం నుంచి రావాలనుకుంటే మాత్రం రావక్కర్లేదు, ఇలా ఫోన్లో చూస్తే సరిపోతుంది. ఈ పార్క్ అడ్రస్ అయితే seshadri nagar కాలనీ, రామచర్లగూడెం. డిస్క్రిప్షన్లో మ్యాప్ లింక్ పెడతాను. ఇంకా సింపుల్గా అడ్రస్ చెప్పాలంటే jangareddygudem కొత్త బస్ స్టాండ్ కానుకొని కుడివైపునున్న సిమెంట్ రోడ్డు తీసుకొని స్ట్రైట్ ఫార్వర్డ్గా మట్టి రోడ్డు తగిలే వరకు వచ్చేసేయండి. ఇంచుమించు కిలోమీటర్ వస్తారనుకుంటా. మళ్ళీ లెఫ్ట్కి తీసుకొని స్ట్రైట్గా వచ్చేస్తే పార్క్ అయితే కనపడుతుంది. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. పార్క్ కానుకొని ఓ పక్కన సీనరీ అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఈ పార్క్ వాతావరణం చాలా బాగుంది. చిన్నపిల్లలకైతే ఎంటర్టైన్మెంట్ మామూలుగా లేదు. అలాగే పెద్దవాళ్ళు కూడా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కానీ వాకింగ్ చేయడానికి కానీ చాలా బాగుంది. మరో పక్క షటిల్ కోర్ట్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. లోపలైతే చాలామంది షటిల్ కోర్ట్ ఆడుతున్నారు. చాలా పెద్దగా ఉంది కోర్టు. సో రెండు టీమ్స్ కింద అయితే ఆడుకోవచ్చు ఇక్కడ. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.